యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని ఆరూరు గ్రామమునందు స్కూల్ అసిస్టెంట్గా సోషల్ స్టడీ బోధించే ఉపాధ్యాయులు జెడ్పీహెచ్ఎస్ ఆరూరు పాఠశాలలో విశిష్ట సేవలు అందించిన శ్రీ పబ్బు సుధాకర్ గౌడ్ రాజ్యలక్ష్మి గారి పదవి విరమణ సన్మాన మహోత్సవం అంగరంగ వైభవంగా తోటి ఉపాధ్యాయులచే విద్యార్థులచే మండల నాయకులు, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమానికి హాజరైన ఆయనకు శాల్వతో సన్మానం చేసి ఘనంగా వీడ్కోలు శుభాకాంక్షలు తెలిపారు.
సార్ ముందుకు రండి. ఆత్మీయ సన్మానం. విద్యార్థులు కార్యక్రమాన్ని చాలా చక్కగా నడిపిస్తారు మీరు. వలిగొండ నుండి అన్నగారి మీద అభిమానం.